హాయ్ అండి, welcome back to Apple World. ఈరోజు మేము Tankbund సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ రీసెంట్గా ఇనాగరేట్ చేసిన ambedkar statue విజిట్ చేశాము. అక్కడ నేను ఈ వీడియో తీశాను, చూడండి. చూసారుగా ఈ ప్లేస్ ఎంత విశాలంగా ఉందో. సో మీకు కూడా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు వెళ్ళి రిలాక్స్ అవ్వండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Bye bye.